నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. వీడియోని కంటిన్యూ చేయటం కంటే ముందు ఒక విషయం మీతో పంచుకోవాలి అని అనుకుంటున్నాను. అదేంటి అంటే, చాలా మంది నన్ను అడిగేవారు, ఏంటి పద్మిని గారు జెమ్ స్టోన్స్ ఇన్ని పెట్టుకున్నారు, ఏంటి వాటి విశేషం అని చెప్పి అడిగేవారు. కొంతమంది ఏమో కొంత కామెడీ కూడా చేసేవారు, ఇంకా 2-3 వేలు మాత్రమే మిగులున్నాయి, వాటికి కూడా పెట్టుకోకపోయేవారా అని. నేను నవ్వి ఊరుకునేదాన్ని. ఎందుకంటే జెమ్ స్టోన్స్తో ఆషామాషి విషయం కాదు, చాలా చాలా మ్యాజిక్ చేస్తూ ఉంటాయి. అది నమ్మి గనక మనం ధరిస్తే అవి చేసేటటువంటి అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. అందుకే వీటిని జాతి రత్నాలు అని అన్నారు. వీటి గురించి నేను కాదు, సరైన పర్సన్ చాలా విపులంగా మీకు information ఇవ్వడానికి జెమ్ స్టోన్స్ కి సంబంధించి మరికొద్ది రోజుల్లో మన ఛానల్ కి రాబోతున్నారు. ఆయనే ప్రముఖ న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్, 6JVR అధినేత లక్ష్మీ గణపతిరావు జమలాపురం గారు మరికొద్ది రోజుల్లో మన ముందుకు రాబోతున్నారు, చాలా వాల్యుబుల్ information మనకు అందించడానికి. మరి ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి, అస్సలు మిస్ అవ్వకండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త సేవకురాలు, నారీ సేనా ఫౌండర్ శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జయ గురుదత్త.
లక్ష్మీ కటాక్షం కావాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, అందులో ఎటువంటి సందేహం లేదు. సరస్వతి కటాక్షం ఉంటే ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ఉండి తీరాల్సిందే కదక్క.
అవును.
అంటే ఖచ్చితంగా అంటే చదువుకున్న చదువులకి ఈ మధ్య కాలంలో అయితే చేసే పనులకి సంబంధం లేనప్పటికీ ఒక విఘ్నత అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఎంతో కొంత అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా చదువుకున్న వాళ్ళకి.
అవును.
అంటే చదువు లేని వాళ్ళకి ఉండదన్నది కాదు నా ఉద్దేశం. సరస్వతిలో ఉన్న వైభవం అటువంటిది. చదువు అనేది మనకుంటే అది ఇచ్చేటటువంటి
కళలకు ప్రతిరూపం సరస్వతి.
సరస్వతి మనకుంటే ఉండేటటువంటి కాన్ఫిడెన్స్ నెక్స్ట్ లెవెల్. ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తాను, నాకు సరస్వతి ఉంది, నేను చదువుకున్నాను అన్నది ఉంటే అసలు దాని ఆ కాన్ఫిడెన్స్ కానీ ఆ ధైర్యం కానీ వేరు.
అవును.
అందుకే తల్లిదండ్రులు తమ పిల్లలు వాళ్ళు చదువుకున్నా చదువుకోకపోయినా పిల్లలు ఏ తల్లిదండ్రులైనా చక్కగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు ఉండాలి అని ఖచ్చితంగా కోరుకుంటారు.
అందరూ ప్రతి తల్లిదండ్రులు అదే కోరుకుంటారు.
అవును. అయితే సరస్వతి కటాక్షం ప్రతి పిల్లవాడి మీద ఉండాలి అని అంటే అమ్మవారిని ఎలా ప్రసన్నం చేసుకోవచ్చు, ఎలా ప్రతినిత్యం సరస్వతి నమస్తుభ్యం ఈ శ్లోకం అయితే చదివిస్తూ ఉంటారు. ఇదివరకైతే బాగా చదివించేవారు కదా.
అవును.
ఇంకేమైనా చెప్తారక్క సరస్వతి దేవికి?
చెప్తాను పద్మిని. అయితే బ్రహ్మదేవుడు అన్నీ సృష్టించాడట భూలోకంలో, అన్నీ సృష్టించి అందరినీ సృష్టించాడు. ఇంకేదో వెలితి కనబడుతుందట బ్రహ్మదేవుడికి పైన నుంచి చూస్తుంటే, ఏంటి వీళ్ళంతా ముభావంగా ఉన్నారు, ఇంకేదో కావాలి భూలోకంలో, ఇంకేదో కావాలి అని ఆ బ్రహ్మదేవుడు అప్పుడు సరస్వతిని పంపించాడట. అంటే కళల్ని. అప్పటి వరకు కళలు లేకపోతే మ్యూజిక్, డాన్సు, చదువు అప్పటి వరకు ఒక ముభావంగా ఉన్నట్టుందంట. అసలు కళ లేదంట కళకళలాడుతూ. ఎప్పుడైతే సరస్వతీదేవి వచ్చిందో కలకల్లాడిపోతుందంట. అప్పుడు అందరూ కూడా ఉత్సాహంగా కనబడ్డారట. అంటే saraswati devi ఉంటేనే ఆ కళ కనబడుతుంది ప్రతి వ్యక్తిలో. అయితే ఇక్కడ విష్ణువు కానీ లక్ష్మి కానీ ఇద్దరు కూడా ప్రసన్నమైనా కూడా saraswati దేవిని గనక మనము గౌరవించకపోతే, ఎలా గౌరవించకపోతే అనంటే కూర్చొని మంచం మీద పుస్తకాలు పెట్టడము,
అబ్బో,
ఇలాంటివన్నీ పిల్లలకి నేర్పించాలని చెప్తున్నారు. అప్పుడు లక్ష్మీదేవికి కూడా కోపం వస్తుందట.
అవును,
saraswati దేవిని గనక ఇలాగ మనం అగౌరవంగా పుస్తకాలు ఇసిరేయటము, పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు పడేయటము,
కింద కటిక నేల మీద పెట్టటం,
పెట్టటము, శుభ్రంగా పెట్టకపోవటము, లేదు అంటే దర్జాగా మంచం మీద పడుకొని ఇలా పుస్తకాలు చదవటం,
నిద్ర వస్తుంది, చదువు కాదు.
అలా చేయకూడదు అని చెప్తుందన్నమాట మన శాస్త్రం. అలా చేయకూడదు, అలా పడుకొని నీ సుఖం కోసము అలా కాదు, పుస్తకాన్ని గౌరవించాలి, నీకు విద్యాబుద్ధుల్ని ఇస్తుంది అని చెప్పారు మన పెద్దలు. అందుకనే మనం పిల్లలకి నేర్పించుకోవాలి, నేల మీద పెట్టకూడదు, మంచం మీద పెట్టుకొని కూడా అలా చదవకూడదు, చక్కగా కింద సాపేసుకో, కూర్చో, హోంవర్క్ చేసుకో, రాసుకో అనేది తల్లిదండ్రులు నేర్పించాలి. ఇక saraswati కటాక్షము కలగాలి అని అంటే, పిల్లలకి విద్యాబుద్ధులు రావాలి అని అంటే ఏం చేయాలంటే, ప్రతిరోజు కూడా నేను చెప్పే ఈ మంత్రాన్ని చదువుకోవాలి పద్మిని. ప్రతిరోజు పిల్లలకి దీన్ని అలవాటుగా చేసి 9 సార్లు కానీ 18 సార్లు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు చక్కగా స్నానం చేస్తారు కదా, వాళ్ళు స్కూల్ డ్రెస్ వేసుకున్న తర్వాత అయినా కూడా చిన్నపిల్లలకి 9 సార్లు 18 సార్లు దీన్ని చక్కగా చదువుకొని పంపించాలి.
తప్పకుండా అక్క. ఏంటక్క మంత్రం?
ఓం హ్రీం ఐం హ్రీం ఓం saraswati నమః. ఓం హ్రీం ఐం హ్రీం ఓం సరస్వతియే నమః. ఈ విధంగా పద్మిని చదువుకోవాలి. అందరూ కూడా 9 సార్లు 18 సార్లు చదువుకుంటే చక్కటి విద్యాబుద్ధులు వస్తాయి. అలాగే మంచి ఏమంటారు వాళ్ళకి వాక్శుద్ధి పెరుగుతుంది. అలాగే వాళ్ళలో కళ కూడా వస్తుంది. అలా కార్యజయం కూడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా అన్నిట్లో రాణిస్తారు.
చిన్నపిల్లల చేత చదివించవచ్చా?
చిన్నపిల్లల చేత చదివించవచ్చు 9 సార్లు లేదా 18 సార్లు.
18 సార్లు ప్రతినిత్యం కూడా
ప్రతిరోజు చదువుకోవచ్చు, ప్రతిరోజు చదువుకోవచ్చు.
రైట్. ఏ రోజు మొదలు పెట్టమంటారక్క ఇది పిల్లల చేత చదివించటం?
మంగళవారం రోజు నుంచి మొదలు పెట్టొచ్చు. అమ్మవారి రోజులు ఏ రోజైనా మంగళవారం కానీ శుక్రవారం అయినా చాలా మంచిది. అమ్మవారి నక్షత్రం రోజు, మూల నక్షత్రం రోజు నుంచి మొదలు పెడితే ఇంకా మంచిది, చాలా మంచిది అమ్మవారి నక్షత్రం రోజు.
ఇంకా అవును.
అలాగే పద్మిని, చాలా మంది సభల్లో మాట్లాడుతూ ఉంటారు చూసావా. ఇప్పుడు పిల్లలు కూడా చదువుకుంటారు, కానీ వాళ్ళకు ఉద్యోగాలు ఉన్నప్పుడు వెళ్ళి వాళ్ళు గ్రూప్ డిస్కషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. పాపం చాలా తెలివైన వాళ్ళు ఉంటారు, కానీ గ్రూప్ డిస్కషన్స్లో ఫెయిల్ అయిపోతుంటారు.
అవును.
అలాంటి సభల్లో మాట్లాడాలన్నా, గ్రూప్ డిస్కషన్స్‌లో విజయం సాధించాలన్నా కూడా
ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అనుకోవచ్చు అది.
ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, ప్రెజెంటేషన్ ఇవ్వలేరు పాపం.
ఇవ్వలేరు. అవును
చాలా తెలివైన వాళ్ళు ఉంటారు.
అవును.
వెరీ ఇంటెలిజెంట్, చాలా చక్కగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. పాపం ఆ గ్రూప్ డిస్కషన్‌కెళ్ళేసరికి ఆ నలుగురిలోని ఆ మాటలు మాట్లాడలేరు. ఒక స్టేజ్ ఫియర్ అంటారు కదా! ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అనొచ్చు, స్టేజ్ ఫియర్ అనొచ్చు.
స్టేజ్ ఫియర్.
అలాంటి వాళ్ళు కూడా ఈ మంత్రం చదువుకుంటే చక్కగా ఇలాంటి వాటిలో కూడా వాళ్ళు విజయం సాధిస్తారు. అఖండ అఖండ విజయం సాధిస్తారు.
అద్భుతం అక్క. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా విరివిగా వినపడుతున్నటువంటి సమస్య ఆటిజం.
ఆటిజం.
మా పిల్లలు రెస్పాండ్ అవ్వరు మాకు, వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు, ఏం చేయాలో తెలియని పరిస్థితి అని అంటూ ఉంటారు. వాళ్ళకు కూడా ఈ మంత్రం ఉపయోగపడుతుంది అనుకోవచ్చా?
తప్పకుండా ఉపయోగపడుతుంది పద్మిని. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే అది ఆరోగ్యానికి సంబంధించింది కూడా. వాళ్ళకి ఆటిజంలో ఏం ప్రాబ్లం ఉంది, నర్వ్స్ ప్రాబ్లం ఉందా, లేదా అంటే వాళ్ళు ఒక విషయం గురించి గ్రహించలేకపోతున్నారు, గ్రాస్పింగ్ పవర్, ఇంటెలిజెన్స్ అంటే తక్కువ ఉందా, అంటే వాళ్ళల్లో లోపం ఏమిటో కరెక్ట్గా రెక్టిఫై చేస్తే గనక ఈ స్తోత్రం కూడా పనిచేస్తుంది. కానీ ఇంకా వాళ్ళల్లో ఏం ప్రాబ్లం ఉందో, అనారోగ్య సమస్య ఉందో దాన్ని కూడా తెలుసుకొని మనము చెప్పగలము వాళ్ళ విషయం కూడా. ఇదే స్తోత్రం అంటే వాళ్ళు చదువుకోవచ్చు, తప్పకుండా ఉంటుంది. కానీ వాళ్ళ బాడీలో ఉండే ప్రాబ్లం ఏంటో మనకి తెలియదు కదా. పిల్లలకి ఆటిజంలో కూడా ఇప్పుడు చాలా రకాలు ఉన్నాయి పద్మిని. ఆటిజంలో కూడా చాలా సఫర్ అవుతున్నారు.
Right. Right.
ఎందుకు ఈ ఆటిజం అంటే because of technology. ఎక్కువ చూస్తే టెక్నాలజీ ఎఫెక్టే పడుతుంది పిల్లలకి.
Right.
And పుట్టిన పిల్లల్లో కూడా ఎక్కువ మనం చూస్తుంది ఏంటంటే చేతిలో మొబైల్ ఫోన్. దానివల్ల ఇంకా కూడా నర్వ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వాళ్ళకి ఆలోచన కంటే ఆవేశం ఎక్కువ వస్తుంది.
రైట్.
ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ దానివల్ల. అలా కాకుండా ఉండాలి అని అంటే వాళ్ళకి ఇలాంటి మంచి మార్గంలో వాళ్ళని నడిపించితే చాలా బాగుంటుంది.
డెఫినెట్లీ saraswati యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కావాలి. చిన్నపిల్లల పెద్ద పిల్లల అని కాదు, పెద్దవాళ్ళ అని కాదు.
విద్యాబుద్ధులు కావాలంటే saraswati అమ్మవారిని పూజించాలి.
అంతే, 100% విద్యాబుద్ధి, సంస్కారం కూడా.
విద్యాబుద్ధి అంటే
End of the day సంస్కారం ఉంది, సంస్కారవంతంగా బిహేవ్ చేస్తున్నారు అంటే saraswati అనుగ్రహం ఉన్నట్టుగానే ఖచ్చితంగా భావించాల్సి ఉంటుంది.
సంస్కారం ఉంటేనే తప్పకుండా.
మరి ఆ సంస్కారం అందరికీ కావాలి కదా,
అందరికీ కావాలంటే అమ్మ మంత్రం అందరూ చదువుకోవాలి.
అందరూ చదువుకోవాలి.
అందరూ చదువుకుంటే చాలా చక్కటి ఫలితం ఉంటుంది.
రైట్ రైట్ అక్క,
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు తేడా లేకుండా ప్రతి ఒక్కరు పఠించుకునే మంత్రం ఇది.
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. Thank you so much. నమస్తే.
నమస్తే.